janasena అధినేత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan janasena బలోపేతం మీద దృష్టి సారించారు. చేతిలో అధికారం ఉంది, ఇంకా నాలుగేళ్ల దాకా సమయం ఉంది. దాంతో జనసేనను మొత్తం ఏపీలో అంతటా మరింతగా పటిష్టం చేయాలని పవన్ నిర్ణయించారు అని తెలుస్తోంది. సహజంగా janasena బలం ఎక్కడ అంటే గోదావరి జిల్లాలోనే అని వినిపిస్తోంది. అయితే ఆ ముద్రను చెరిపేసుకోవడానికి పవన్ రాష్ట్ర పర్యటనకు యాక్షన్ ప్లాన్ ని రెడీ చేశారు అని అంటున్నారు. జనసేనకు ఉభయ గోదావరి జిల్లాల్లో గట్టి బలం ఉంది. ఆ తర్వాత చూస్తే ఉత్తరాంధ్రలో కొంతదాకా బలం ఉంది. రాయలసీమలో కూడా ఉనికిని చాటుకునే ప్రయత్నంలో ఉంది. ఈ నేపథ్యంలో జనసేనను బలోపేతం చేసేందుకు ఇదే సరైన తరుణం అని Pawan Kalyan భావిస్తున్నారు. ఇక తన ఆలోచనలో భాగంగా మొదటిగా పార్టీ పదవుల్లో అన్ని జిల్లాలకు సమాన ప్రాతినిధ్యం ఇవ్వాలని పవన్ ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. అంతేకాదు, మహిళలకు కూడా పెద్దపీట వేయాలని చూస్తున్నారు. అదే సమయంలో నామినేటెడ్ పదవుల్లో సైతం అన్ని జిల్లాల్లో ఉన్న వారిని ఇవ్వాలని, పార్టీ కోసం నిరంతరం చురుకుగా పనిచేసే వారికి ఛాన్స్ ఇవ్వాలని పవన్ ఒక ప్రణాళిక రూపొందించుకున్నారని అంటున్నారు. అదేవిధంగా చూస్తే పవన్ పార్టీని బలోపేతం చేసేందుకు భవిష్యత్ ఆలోచనలు చాలా ఉన్నాయని అంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు కాస్త రెండు వందల ఇరవై ఐదు సీట్లు అవుతాయని అంటున్నారు. ఇక janasena చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క సీట్లను ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుని ఒక రికార్డును సృష్టించింది. దాంతో వచ్చే నాటికి ఈ సంఖ్యను డబల్ చేసుకోవాలని అనుకుంటోంది. అంటే యాభై దాకా అసెంబ్లీ సీట్లలో పోటీ చేయడానికి చూస్తోంది అని అంటున్నారు. మరి అన్ని స్థానాల్లో పోటీ చేయాలంటే పార్టీ బలంగా ఉండాలి. ఇప్పటికే పార్టీ కోసం పనిచేసే వారిని గుర్తించి ప్రోత్సహించాలని ఆలోచిస్తున్నారు. ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు బలంగా ఉన్నారు. దాంతో అక్కడ పార్టీని బలోపేతం చేసుకోవచ్చు అని అంటున్నారు. అదే విధంగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రైల్వే కోడూరు, తిరుపతి అసెంబ్లీ సీట్లలో janasena విజయం సాధించింది. ఈసారి అక్కడ మరిన్ని ఎక్కువ సీట్లు గెలవాలని పవన్ యోచిస్తున్నారు అని అంటున్నారు. సీమలో ఎక్కువగా బలిజ సామాజిక వర్గం నేతలు ఉన్నారు. దాంతో పార్టీని సులువుగానే పటిష్టం చేసుకోవచ్చు అన్నది కూడా ప్లాన్గా ఉంది అని అంటున్నారు. ఇక కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అయిందని, దాంతో మిగిలిన నాలుగేళ్లలో పార్టీని ఒక గాడిలో పెట్టుకుని బలోపేతం చేయాలని పవన్ ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. దాంతో వీలైనంత తొందరలో పవన్ జిల్లాల పర్యటన చేస్తారు అని అంటున్నారు. ప్రభుత్వం అందించే కార్యక్రమాల అమలుని ఆయన పరిశీలిస్తూనే మరోవైపు పార్టీ పనితీరును కూడా గమనించి ఎక్కడికక్కడ చురుకైన నాయకత్వాన్ని ప్రోత్సహిస్తారు అని అంటున్నారు. మొత్తానికి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం పవన్ ఇప్పటి నుంచి మాస్టర్ స్కెచ్తో ముందుకు సాగుతున్నారని అంటున్నారు. చూడాలి మరి janasena స్పీడ్ ఏ విధంగా ఉంటుందో అన్నది.